ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ శైలశ్రీ. అంబర్పేట్ న్యూ పటేల్ నగర్ లో జై మాతాజీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు నిర్వహించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో జాగరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ corporator DP Reddy Padmavathi, BRS Amberpet division అధ్యక్షుడు సిద్ధార్థ ముదిరాజ్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రతిరోజు దుర్గామాతకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామని ఆలయ కమిటీ సభ్యులు బి శివప్రసాద్, చక్రవన్ కుమార్, బద్రీనాథ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో చిన్నారులు అమ్మవారి దీక్షలో ఉన్నారని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌరీ ప్రసాద్, శివనాథ్, రాకేష్, జయకృష్ణ, మహేరామ్ను, వర్షిత్, సాయి, యువన్ తేజ్, అరవింద్, హరీష్, మారుతి, సాయి, కిరణ్ గౌడ్, నవీన్ కుమార్, శాంతికుమార్, ఆంజనేయులు, రేణు, ప్రవళిక, మోనిక, దివ్య, భాగ్య, రాజేశ్వరి, అంజలి, వర్షిణి, యాదమ్మ, భార్గవి, అన్విత తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా న్యూ పటేల్ నగర్ జయమాత యూత్ అసోసియేషన్ వారి పిలవడం జరిగింది. మన శివకుమార్ ఆధ్వర్యంలో ఈరోజు భజన కార్యక్రమం జరగడం చాలా సంతోష విధం. అదేవిధంగా ఎల్లప్పుడూ ప్రజలందరూ సంతోషంగా ఉండాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, విజయదశమి శుభాకాంక్ష తెలియజేస్తూ, అదే I news మా ప్రజా తెలంగాణ న్యూస్ వారి ప్రేక్షకులకు దసరా శుభాకాంక్ష తెలియజేస్తున్నా.
జై మాతాది. ప్రతి సంవత్సరం మన అంబర్పేట్ కాన్స్టిట్యుయెన్సీలో మరి చాలా ఘనంగా ఈ దసరా నవరాత్రులు జరపబడతాయి. అందులో భాగంగా ఈరోజు మరి ముఖ్యంగా దుర్గాష్టమి రోజున, ఈ మంచి రోజున మరి ఇక్కడ మాతా విశాల్ జాగరణ జరుగుతుంది. మరి అందరు కూడా భక్తి శ్రద్ధలతోని కూర్చొని మరి రాత్రంతా కూడా జాగరణ చేసి ఈ 9 రోజులు కూడా ఉపవాసం ఉంది దేవికి. మరి అలాగే ఈ రోజు ముఖ్యంగా రాత్రంతా కూడా జాగరణ చేసి అమ్మవారికి మరి నివేదన చేస్తారు. అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి కలగాలని, మరి రాబోయే రోజులు సుభిక్షంగా ఉండాలని, మరి ఎలాగైతే ఈసారి మరి ముఖ్యంగా వర్షాలు ఎక్కువ పడి మరి చాలా మంది బాధపడుతున్నారు, దాని నుంచి మరి అందరినీ రక్షించాలని అమ్మవారిని కోరుకుంటున్నాను. అలాగే మరి అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు.
అంబర్పేట్ డివిజన్లోని న్యూ పటేల్ నగర్ జై మాతాజీ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ మాతా జాగరణ కార్యక్రమము నిర్వహిస్తున్న ఈ యొక్క అసోసియేషన్ సభ్యులకు అందరికీ పేరు పేరున మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించినందుకు వారికి కూడా అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరియు ఈ యొక్క దసరా 9 రోజులు, 11, ఈసారి 11 రోజులు వచ్చింది. 11 రోజులు అమ్మవారికి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేసి ఈరోజు మాతా జాగరణ కార్యక్రమం చేసుకుంటున్నాము. అమ్మవారికి మేమందరము అంబర్పేట్ ప్రజలందరినీ సుఖ సంతోషాలతో ఉండేటట్టు మరియు మా యొక్క న్యూ పటేల్ నగర్ బస్తీ వాసులకు అందరూ సుఖ సంతోషాలుగా ఉండాలని చెప్పేసి అమ్మవారిని కోరుకుంటూ, ఈ యొక్క పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైతే వాళ్ళు వాళ్ళ విద్యలో కానీ వృత్తిలో కానీ మా వ్యాపారంలో కానీ వాళ్ళు వృద్ధి సాధించాలని అమ్మవారిని కోరుకుంటూ బస్తీవాసులకు అందరికీ మరియు అంబర్పేట డివిజన్ ప్రజలకు అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మాతాది యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఈ జాగరణ జరుగుతుంది. ఇలా శివనగర్ పిలవడం జరిగింది. చాలా ఘనంగా జరుగుతుంది ఇక్కడ. మరి దసరా మరి శుభాకాంక్షలు తెలుపుతున్నాను అందరికీ.
జై మాతాది యూత్ అసోసియేషన్, అంబర్పేట బడల్నా శివాలయం బ్యాక్ సైడ్. ఇవాళ మా అమ్మవారి దగ్గర జాగరణ కార్యక్రమం చేస్తున్నాము. ఓవర్ నైట్ మొత్తం జాగరణ ఉంటుంది. అలాగే జాగరణ తర్వాత వచ్చిన పబ్లిక్కి, భక్తులందరికీ కూడా ప్రసాదం టైప్లో టిఫిన్ ఉంటుంది. ఇది మేము 3 సంవత్సరాల నుంచి కంటిన్యూ చేస్తున్నాము. ఎవ్రీ ఇయర్ జాగరణ జాగరణ చేస్తున్నాము. జాగరణ అని కాకుండా జాగరణ, పల్లకి సేవ, హోమం కార్యక్రమాలు కానీ, అన్నదానం కానీ చాలా ఉంటాయి ఇంకా మన దగ్గర. ఇది మూడో సంవత్సరం. మా గల్లీ, మా బస్తీ వాసులు కూడా మాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే పెద్దలు అందరూ కూడా, బస్తీ వాసులు అందరూ బాగా సపోర్ట్ చేస్తున్నారు. పిల్లలు అంతా కూడా బాగా యాక్టివ్గా ఉంటారు ఇక్కడ. దాని చేత మేము చేస్తున్నాము.
జై మాతాజీ అసోసియేషన్ కదా, మా జాగారం నడుస్తుంది. మేము అందరం జాగారం చేస్తున్నాం. మా భక్తవాసులు అందరూ మాకు సహకరిస్తున్నందుకు ధన్యవాదాలు.
ఎంతమంది భక్తులు ఇక్కడ పాల్గొంటారు?
దగ్గర దగ్గర 250 మంది వరకు ఉంటారు భక్తులు.
ఈరోజు మా దాంట్లో జాగారం జరుగుతుంది. ఈరోజు చాలా బాగా అనిపిస్తుంది నాకు. ఈరోజు డే మొత్తం జాగారంలో ఉంటాము మేము.
ఎలా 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 సెలబ్రేట్ చేస్తారు?
మేము జాగారాన్ని పాటలు, భజనలతో సెలబ్రేట్ చేస్తాము.
ఎంతమంది ఇక్కడ భక్తులు పాల్గొంటారు?
250.
చెప్పండి, చెప్పండి.
అందరికీ నమస్కారం. నేను ఈ అంబర్పేట్కి కొత్తగా వచ్చిన కోడల్ని. నేను ఫస్ట్ టైం అది నవరాత్రి చూస్తున్నాను. ఒక పండగ వాతావరణం లాగా ఉంటుంది అంబర్పేటలో. చాలా ఆనందంగా ఉంది. పిల్లలు, పెద్దలు అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకోవడం అది.